ఘోర ప్రమాదం, విమానానికి నూట డెబ్బై మంది ప్రాణాలకు ముప్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు అండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఇటీవల తరచుగా విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. డోర్లు ఊడిపడడం, ఇంజన్లో సాంకేతిక లోపం వల్ల ఎక్కడో ఒక చోట ఏదో ప్రమాదం చోటు చేసుకున్న ఘటనలు నెట్టింట చూస్తున్నాం. తాజాగా మరోసారి అలాంటి ఘటన చోటు చేసుకుంది. విమానం టేకాఫ్ అయిన పది నిమిషాలకే విమానం రెక్కలు దెబ్బతినడంతో వెంటనే ఫ్లైట్ ల్యాండ్ చేశారు. దాంతో పెను ప్రమాదం తప్పింది. ఒడిశా రాజధాని భువనేశ్వరం నుంచి నూట డెబ్బై మంది ప్రయాణికులతో బుధవారం మధ్యాహ్నం ఒకటి పాయింట్ నాలుగు ఐదు గంటల విస్తారా ఎయిర్లైన్స్ చెందినటువంటి విమానం ఢిల్లీకి బయలుదేరింది. అయితే విమానం టేకాఫ్ అయిన పది నిమిషాలకే ప్రమాదానికి గురైంది. అకస్మాత్తుగా మేఘాలు కమ్ముకొని గాలివానతో వడగండ్లు పడడంతో విమాన రెక్కలు దెబ్బతిన్నాయి. అది గమనించిన పైలట్ అప్రమత్తమయ్యారు. వెంటనే భువనేశ్వర విమానాశ్రయం అధికారులు సమాచారం ఇచ్చి రన్వేపై విమానాన్ని దించేశారు. దాంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. పైలట్ సమయస్ఫూర్తి పెను ప్రమాదం తప్పిందన్నారు. విమానాశ్రయం సంచాలకుడు ప్రసన్న ప్రధాన్ ప్రయాణికులు విస్తార సంస్థకు చెందిన మరో విమానం ఢిల్లీ పంపించి ఏర్పాట్లు అయితే చేసినట్టు తెలిపారు. మొత్తానికి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. చాకచక్యంగా ఆ నడిపేటువంటి పైలట్ తీరును బట్టి ప్రశంసలు వస్తున్నాయి. నూట డెబ్బై ప్రాణ మందికి ప్రాణాలకు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారంటున్నారు. పెద్ద ప్రమాదమే తప్పింది.